Hi everyone, this is Prasad. So చాలా రోజుల తర్వాత అయితే మీ ముందుకు మరొక వీడియోతో వస్తున్నాను. గతంలో గురుకులకు సంబంధించి కానీ DSCకి సంబంధించినటువంటి కానీ వీడియోస్ రెగ్యులర్గా చేస్తుండేవాడిని. అండ్ నేను లాస్ట్ ఇయర్ వరకు మీ అందరితో పాటు మీలో ఒకటిగా ఉండేవాడిని. లాస్ట్ ఇయరే అంతకుముందు చాలా ఎగ్జామ్స్ రాసినప్పటికీ సో పరిస్థితులు అనుకూలించక మనం ఉద్యోగం సాధించలేకపోయాం. లాస్ట్ ఇయరే గురుకులాలో జాయిన్ అవ్వడం జరిగింది. అండ్ అప్పటి నుంచి ఇప్పటి వరకు వర్క్ ప్రెషర్ వల్ల లేదా some other family and other విషయాల వల్ల వీడియోస్ చేయలేకపోయాను. సో ఇక్కడ నుంచి మళ్ళీ వీడియోస్ మీద ఫోకస్ చేయండి అని చెప్పేసి, వీడియోస్ చేయండి అని చెప్పేసి మన సబ్స్క్రైబర్లు కానీ పాత మిత్రులు కానీ అడగడం జరిగింది. సో ఇక్కడ నుంచి రాబో నోటిఫికేషన్ల గురించి కానీ, ప్రజెంట్ DSC గురించి కానీ, ఇతరత్ర నోటిఫికేషన్స్ గురించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఉందో వాటి గురించి చెప్పడానికి ప్రయత్నిస్తాను. సో ఇవి పూర్తిగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాచారాన్ని ఏవి అంటే నోటిఫికేషన్లు రాబోతున్నాయా లేదా, ఎలక్షన్స్ ఇప్పుడు ఇప్పటివరకు లాస్ట్ 1-1.5 ఇయర్స్ నుంచి అన్ని రకాల ఎలక్షన్స్ పోస్ట్పోన్ అవుతూ వచ్చాయి. మరి ఇప్పుడు కోర్టు కానీ ఇతరత్ర ఎలక్షన్ ప్రెజర్ అనేది పెరిగిపోతుంది. మరి ఈ టైంలో ఇక నోటిఫికేషన్లు రావడానికి అవకాశం ఉందా, నోటిఫికేషన్లు డిలే అవుతాయా, దీనికి సంబంధించి చిన్నగా నాకున్నటువంటి ఇన్ఫర్మేషన్తో మనం చర్చించడానికి ప్రయత్నిద్దాం. సో ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నటువంటి వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని అవసరం ఉన్న వాళ్ళకి షేర్ చేయండి. అండ్ ఇక విషయంలోకి వచ్చేస్తే, ఇప్పుడు చాలా రోజుల నుంచి DSC ఉంటుంది ఉంటుంది అని చెప్పేసి చాలాసార్లు ప్రభుత్వం నుంచి ప్రకటనలు అయితే రావడం జరిగింది. బట్ అన్ఫార్చునేట్లీ ఆ నోటిఫికేషన్ అయితే ఇప్పటివరకు రిలీజ్ అవ్వలేదు. సో ప్రభుత్వము, కాంగ్రెస్ ప్రభుత్వము వీళ్ళు మేనిఫెస్టోలో మెన్షన్ చేశారు, లాస్ట్ ఏదైతే గత ప్రభుత్వం ఇచ్చిన నోటిఫికేషన్కి అదనంగా పోస్టులు ఇస్తాము, ప్లస్ మేము 2024 డిసెంబర్లో ఇంకో DSC notification conduct ఇస్తామని చెప్పారు. బట్ ఇక్కడ ఏమైందంటే అప్పటి నుంచి రకరకాల రాష్ట్ర ప్రభుత్వానికి ఫైనాన్షియల్ ఇష్యూస్ అయితేనేమి, అండ్ ఈ స్కూల్ డెవలప్మెంట్ సంబంధించి, అండ్ ఇప్పుడు కొత్తగా మరి DSC నోటిఫికేషన్లు కానీ టీచర్ రిక్రూట్మెంట్ కండక్ట్ చేస్తే ఎడ్యుకేషన్ అనేది ఇప్పుడు ప్రభుత్వం వాళ్ళు అనుకునే విధంగా మార్చాలనుకున్నారు. అంటే రెసిడెన్షియల్ విధానంలో ఏదైతే విద్యను క్వాలిటీ పెంచడం, స్టేట్ గవర్నమెంట్ స్కూల్స్లో క్వాలిటీ పెంచడం, ఇవన్నీ first education system and government CM గారి చేతిలో ఉంది కాబట్టి సో వారు ఎడ్యుకేషన్ని అంటే మొత్తం సిస్టాన్ని ప్రాపర్ డైరెక్షన్లో తీసుకెళ్లాలని ప్రయత్నిస్తున్నారు. దానికోసమే గురుకులాకు సంబంధించినటువంటి కానీ డైట్ మెనూలు మార్చడం, గురుకులాలో ఈ జనరల్ స్కూల్స్లో మన ZP స్కూల్స్లలో ఏదైతే టీచర్స్ అండ్ పిల్లల యొక్క విద్య ఏ విధంగా నడుస్తుంది, ఎడ్యుకేషన్ సిస్టము సెట్ చేయడానికి ఈసారి అకాడమిక్ ఇన్స్పెక్షన్ టీమ్ అంటే KVSలో నార్మల్గా ఉంటుంది. ఎవ్రీ ఇయర్ ఎడ్యుకేషన్ ప్రాపర్ వేలో నడుస్తుందా లేదా, అండ్ టీచర్స్ ఎవ్రీథింగ్ సెటప్ అనేది ఏదైతే మనం పెట్టిన రూల్స్ ప్రకారం ఉందా లేదా అని చెక్ చేయడానికి అకాడమిక్ ఇన్స్పెక్షన్ టీం అనేది వస్తుంది. అంటే సిలబస్ ప్రాపర్గా అవుతుందా లేదా, టీచర్సు ఏదైతే లెసన్స్ మారుతున్న టీచింగ్ టెక్నిక్స్ని ఫాలో అవుతూ చెప్తున్నారా లేదా, నోట్స్ అన్నీ ప్రాపర్గా జరుగుతున్నాయి, ఇవన్నీ చూసేవాళ్ళు అనమాట. అది తెలంగాణ ప్రభుత్వం స్వీకరించి మన దగ్గర కూడా అకాడమిక్ ఇన్స్పెక్షన్ అని అది ఇయర్ సెట్ చేయడానికి ప్రయత్నిస్తుంది. దీనివల్ల ఏమవుతుందంటే ఫస్ట్ ఎడ్యుకేషన్ సిస్టమ్ని సెటప్ చేస్తే ఎడ్యుకేషన్ అంటే గవర్నమెంట్ విద్యా వ్యవస్థ మీద నమ్మకం పెరిగి అడ్మిషన్లు పెరుగుతాయి. అప్పుడు టీచర్స్ని ఇంకెక్కువ మందిని తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. సో ఇదంతా జరగడానికి ఈ అకాడమిక్ ఇయర్ స్టార్టింగ్ వరకు వాళ్ళు వెయిట్ చేయడం జరిగింది. సో ఇప్పుడు జూన్ జూలైలో స్కూళ్ళలో అడ్మిషన్స్ ఇంక్రీజ్ అయ్యాయి, గవర్నమెంట్ స్కూల్స్ బలోపేతం అయ్యాయి. మీరు లాస్ట్ ఇయర్ చూశారు, స్కూల్స్కి ఫండ్స్ ఇచ్చేసి స్కూల్స్ని డెవలప్ చేయడము, ఇలా రకరకాల విషయాల మీద ప్రభుత్వం ఫోకస్ చేసింది. ఇవన్నీ జరిగిన తర్వాత ఒక స్కూల్ అనేది ఇప్పుడు టీచర్ రిక్రూట్ చేసిన తర్వాత టీచర్ని చూసి స్కూల్కి రమ్మంటే ఓన్లీ పేరెంట్స్ నమ్మే పరిస్థితి లేదు. దాంతోపాటు స్కూల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ ఎడ్యుకేషన్ సిస్టమ్ కానీ ప్రాపర్గా ఉంటే పేరెంట్స్ నమ్మి స్కూల్కి వస్తారు. పిల్లలు స్కూల్కి వచ్చిన తర్వాత పిల్లలు సరిపడంత టీచర్లను ప్రొవైడ్ చేయాలి అనేది ప్రభుత్వ ఉద్దేశం. సో నేను చెప్తున్న ఇన్ఫర్మేషన్ కొంచెం సుదీర్ఘంగా మీకు అనిపించవచ్చు, బట్ ఇక్కడ ఒకదానికొకటి లింక్ ఉంది కాబట్టి ఇదంతా విషయం చెప్తున్నాను. సో ప్రభుత్వం ఉద్దేశం ఏంటంటే ఫస్ట్ స్కూల్స్ మీద ప్రజల్లో నమ్మకం కలిగించాలి, స్కూల్స్లో ఏదైతే లోపాలు ఉన్నాయో వాటన్నింటిని సెట్ చేయాలి, అండ్ టీచర్స్ కానీ ఇంకా స్కూల్ కానీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ విషయంలో కానీ ఇంకా ఇతరత్ర విషయాల్లో సపోర్ట్ చేయాలి. వాళ్ళకి కావాల్సిన ఎడ్యుకేషన్ ఇంకా బెటర్ వేలో అందించడానికి ఇప్పుడు స్కూల్స్లో స్మార్ట్ బోర్డ్స్ కానీ ఇంకా ఇతరత్ర అంశాల మీద కూడా ప్రభుత్వం ఆలోచన చేస్తుంది. సో కమింగ్ డేస్లో అది కూడా అయ్యే అవకాశం ఉంది. అండ్ ప్రజెంట్ రీసెంట్గా బడిబాట కార్యక్రమం గురించి మీరు అబ్జర్వ్ చేసి ఉండొచ్చు. సో గతంతో పోల్చిన దానికన్నా ఎక్కువ సీరియస్గా ప్రభుత్వం ఈ బడిబాట కార్యక్రమం మీద ఫోకస్ చేసింది. దాని ద్వారానే ఈసారి అడ్మిషన్స్ కూడా గతంతో పోలిస్తే ఒక 50 నుంచి లక్ష వరకు ఎక్కువ అడ్మిషన్స్ వచ్చాయి. ఈ అడ్మిషన్స్ వల్ల స్కూళ్ళలో టీచర్స్ ఎంత మేరకు అవసరం ఉంటుంది. ఇప్పుడు ప్రతి దగ్గర మీరు తెలిసే ఉంటుంది, గతంలో 50 మంది పిల్లలు ఉంటే ఒక నలుగురు టీచర్లు ఉంటే ఒకరిద్దరు ఎక్స్ట్రా ఉన్నారనుకుని వాళ్ళని అక్కడ నుంచి వేరే ప్లేస్కి షిఫ్ట్ చేయాలనుకున్నారు. అలా అనుకున్నప్పుడు ఈ సంవత్సరం మళ్ళీ ఇంకొక 50 కొత్త అడ్మిషన్స్ వచ్చి 100 మంది పిల్లలు జాయిన్ అవుతాయి. ఇప్పుడు ఆ నలుగురు టీచర్లు అక్కడే వర్క్ చేస్తారు. అంటే ఇక్కడ పిల్లల స్ట్రెంగ్త్, అడ్మిషన్స్ అన్నీ పూర్తి అయిపోయిన తర్వాత పూర్తిగా టీచర్స్ ఎంతమంది ఎక్కడెక్కడ వర్క్ చేస్తున్నారనే ఒక క్లారిటీ వచ్చిన తర్వాత గతంలో రేషనలైజేషన్ అనేవాళ్ళు, అంటే సర్దుబాటు, ఉపాధ్యాయులను సర్దుబాటు చేయడం అనేది గతంలో మనం చూసింది. అది ఇప్పుడు కొత్తగా ఇప్పుడు మళ్ళీ ఇది సేమ్ సిస్టమ్ని ఫాలో అవుతున్నారు. ఒక జూన్ మంత్ ఎండింగ్ తర్వాత పూర్తి అడ్మిషన్స్ పూర్తయిన తర్వాత ఎంతమంది టీచర్స్ ఎక్కడెక్కడ వర్క్ చేస్తున్నారు, ఎంతమంది పిల్లలు ఉన్నారు, సో ఆ రేషియోలో మనం పోల్చుకుంటే ఇప్పుడు ఎంతమంది టీచర్స్ అదనంగా అవసరం అవుతారు అనేది క్లారిటీ వచ్చిన తర్వాత రిటైర్మెంట్లో ఈ సంవత్సరం ఎండింగ్ లోపు లేదా రిక్రూట్మెంట్ పూర్తయ్యే లోపు ఎంతమంది రిటైర్ అవ్వబోతున్నారు, ఆ ఖాళీలు కూడా కలుపుకొని ఒకటి పిల్లలు పెరగడం ద్వారా రెండు రిటైర్మెంట్ అవ్వడం ద్వారా, ఇలా రకరకాల ఫ్యాక్టర్స్ ద్వారా పెరగబోతున్నటువంటి పోస్టులన్నింటినీ కలిపి వీళ్ళు నోటిఫికేషన్ వేయడానికి ప్రయత్నిస్తున్నారు. సో ఈ పూర్తి నోటిఫికేషన్ మరి ఇప్పుడే DSC మన ఎలక్షన్స్ సెప్టెంబర్ లోపు కండక్ట్ చేయమంటున్నారు. అంటే ఇప్పుడు మీరు ఒకటి ఆలోచించిన ఇమీడియట్గా DSC conduct చేయాలన్నా ప్రజెంట్ DSCకి సంబంధించినటువంటి ప్రక్రియకు ముందు టెట్ ప్రక్రియ నడుస్తుంది. ఈ టెట్ ప్రక్రియ అయిపోయి రిజల్ట్ వచ్చిన తర్వాతనే గతంలో ఏం చేశారంటే టెట్ DSCకి టెట్ ఎలిజిబుల్ టెట్ DSC రెండు ఒకసారి అప్లై చేసుకోవడానికి అవకాశం ఇచ్చారు. అంటే టెట్ క్వాలిఫై అయినా కాకుండా DSC apply చేసుకోవచ్చు. కానీ ఇప్పుడు నేను అనుకుంటుంది ఏంటంటే ఖచ్చితంగా ఈ టెట్ ప్రాసెస్ పూర్తి అయిపోయిన తర్వాత ఆన్లైన్ ఎగ్జామే కాబట్టి within 1 week to 10 days 15 డేస్లో రిజల్ట్ సంబంధించిన ప్రాసెస్ పూర్తి చేసి జూలై మంత్ ఎండింగ్ లోపు ఒకవేళ ఎలక్షన్ నోటిఫికేషన్ వస్తే మాత్రం ఆఫ్టర్ సెప్టెంబర్ డెడ్ లైన్ పెట్టింది. అంటే సెప్టెంబర్ లోపే ఎలక్షన్లు కంప్లీట్ అయిపోతాయి. సెప్టెంబర్ తర్వాత అయినా మనకు DSC notification ఖచ్చితంగా వస్తుంది. ఎన్ని పోస్టులు ఉంటాయి అనేది దానికి ఒక్కసారి ఆలోచించుకుంటే స్కూల్ అసిస్టెంట్ పోస్టులు మాత్రం ఖచ్చితంగా ప్రతి జిల్లాలో 10-20 లోపే ఉంటాయి. ఎక్కువగా ఎక్స్పెక్ట్ చేసిన తర్వాత బాధపడకూడదు. ప్రతి సబ్జెక్ట్లో 10-20 పోస్టుల కన్నా ఎక్కువ ఉండవు. ఎక్కువ పోస్టులు ఉంటేనే అది 20 నుంచి 30 వరకు, తక్కువ పోస్టులు అంటే సింగిల్ డిజిట్స్ కూడా ఉండే అవకాశం ఉంది. కాబట్టి ఎక్కువ పోస్టులు ఉంటాయని ఎక్స్పెక్టేషన్లో ఉంటే తర్వాత ఇబ్బంది పడకూడదు. ఎస్జిటీలు అయితే కొంచెం ఉండడానికి అవకాశం ఉంది. మొన్న ప్రమోషన్లు వచ్చిన పోస్టులు మొన్న అవి ప్లస్ ఈ మధ్య రిటైర్ అయిన పోస్టులు ఇవన్నీ కలుపుకుంటే కొన్ని ఎస్జిటీలు ఉంటాయి. బట్ స్కూల్ అసిస్టెంట్లు అయితే తక్కువనే ఉంటాయి. సో లాస్ట్ టైమే అనౌన్స్ చేసినటువంటి గవర్నమెంట్ ఒక 6-7 థౌజండ్ పోస్టులతో మళ్ళీ ఇంకో DSC అని వాళ్ళే అనౌన్స్ చేసింది ఉంది కాబట్టి సో అరౌండ్ 6-7 థౌజండ్లో ఒక 3,000 to 4,000 ఎస్జిటీలు, ఒక మ్యాక్సిమం 2,000 to 2,500 వరకు స్కూల్ అసిస్టెంట్ పోస్టులు ఉండే అవకాశం ఉంది. సో ఏదేమైనా మన ప్రిపరేషన్ కంటిన్యూ చేస్తూ మనము ఎప్పుడు నోటిఫికేషన్ వచ్చినా ఎగ్జామ్ రాయడానికి సిద్ధంగా ఉండే విధంగా ఉంటే మాత్రం ఖచ్చితంగా ఉద్యోగం మీరు సాధించగలుగుతారు. కాబట్టి మీ ప్రిపరేషన్ సీరియస్గా కంటిన్యూ చేస్తూ ఉండండి. కేవలం అంటే ఓన్లీ మేము ఫైనాన్షియల్గా చూసుకోవాలి, ఇటు చదువుకోవాలి అనుకున్న వాళ్ళు కొంచెం రిస్క్గానే ఉంటుంది. మీకు సపోర్టివ్గా ఉండేటైతే లాంగ్ టర్మ్లో అయినా ప్రిపరేషన్ కంటిన్యూ చేయండి. లేదు అనుకుంటే మీరు మీ జాబ్ చేస్తున్నా ఇంకోటి ఏం చేస్తున్నా ఎడ్యుకేషన్ మాత్రం ఇది కంటిన్యూ చేస్తూ ఉండండి. నోటిఫికేషన్కి 3-4 మంత్స్ ముందు మాత్రం సీరియస్గా అన్నీ పక్కన పెట్టి చదివితేనే ఈ రోజులలో ఉద్యోగం రావడానికి అవకాశం ఉంటుంది. సో మినిమం 1 ఇయర్ మీరు వేరే వర్క్ చేస్తూ చదువుతుంటే 1 ఇయర్ ప్రిపరేషన్ అవసరం. లేదా సీరియస్గా ప్రిపేర్ అవుతే ఒక 4 to 6 month అయితే వేరే ఏ ఆలోచన లేకుండా చదివితే మాత్రం ఖచ్చితంగా ఉద్యోగం సాధించవచ్చు. అదే మీరు ఫస్ట్ టైం ఇప్పుడే ప్రిపరేషన్ చేస్తున్నారంటే కనీసం 4 to 6 month coaching, తర్వాత ఒక 4 months 4 to 6 month individual preparation, ఒక 1 ఇయర్ ప్లాన్ అయితే ఉంటేనే న్యూగా ప్రిపరేషన్ స్టార్ట్ చేసే వాళ్ళకి DSCలో జాబ్ కొట్టడానికి పాసిబుల్ అవుతుంది. ఆల్రెడీ సీనియర్స్ గతంలో రాసిన వాళ్ళు అయితే ఒక ఇంట్లో ఏ పని అంటే మిగతా ఏ డిస్టర్బెన్స్ లేకుండా కూర్చొని చదువుతా అంటే ఒక 4 మంత్స్ సరిపోతుంది. లేదు నేను వేరే జాబ్ చేసుకుంటూ చదువుతా అంటే 6 months to 1 year. అది మీ గతంలో మీరు ఒకసారి అటెంప్ట్ చేసిన వాళ్ళైతే దాన్ని తక్కువ టైం తీసుకుంటారు. ఫస్ట్ టైం సిలబస్ చూస్తున్న వాళ్ళైతే ఎక్కువ టైం తీసుకుంటారు. కాబట్టి సో మీ ప్రిపరేషన్ అనేది సీరియస్గా కంటిన్యూ చేయండి. DSC notification ఎప్పుడు వచ్చినా మీరు రాయడానికి సిద్ధంగా ఉండండి. మ్యాక్సిమం నేనేమంటున్నా అంటే సెప్టెంబర్ లోపు అయితే పరిస్థితులు అనుకూలంగా లేవు, సెప్టెంబర్ తర్వాతనే రావడానికి అయితే అవకాశం ఉంది. దాన్ని బట్టి ఆలోచించుకోండి. ఎందుకంటే ఇంత ఇమీడియట్గా జూన్ ఎండింగ్ వరకు ఇప్పుడు టెట్ ఎగ్జామ్స్ అవుతాయి. జూలైలో మొత్తం దానికి సంబంధించినటువంటి ఏదైతే టెట్కి సంబంధించినటువంటి రిజల్ట్స్ అవి ఇవి ఉంటాయి. అండ్ ఈ వేకెన్సీస్ అన్నీ క్లియర్ కట్ అయ్యి ఇప్పటివరకు మనకి ఎక్కడ కూడా ఈ జిల్లాలో ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయని చెప్పేసి ఎక్కడ కూడా ప్రకటన అయితే కూడా రాలేదు. సో కాబట్టి వెంటనే మనకు DSC ఖాళీలు తెలియనప్పుడు ప్రభుత్వం అయితే ఆగమేఘాల మీద నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేయడానికి అవకాశం లేదని నేను అనుకుంటున్నాను. సో కాబట్టి కొంచెం సెప్టెంబర్ అక్టోబర్ వరకు ప్రిపరేషన్ మీరు వాయిదా వేసుకుంటారా లేదంటే కంటిన్యూ చేస్తారా, సెప్టెంబర్ తర్వాత రావడానికి అవకాశం ఉందని నేను భావిస్తున్నాను. సో నా భావనతో మీరు ఏకీభవించవచ్చు, ఏకీభవించకపోవచ్చు. నాకు తెలిసిన ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్, గతంలో 3-4 DSCలు, ఇప్పుడు 2012 DSC నుంచి కూడా నాకు ఐడియా ఉంది. 17 DSC అప్పుడు ఏం జరిగిందో తెలుసు. 24 DSC అప్పుడు 22 నుంచి 24 వరకు ఎలా జరిగింది, ప్రభుత్వం వెంటనే చేస్తుందా, అది ఎంత డిలే చేస్తుందని ఇవన్నీ చూస్తున్నాం. కాబట్టి ఉన్న అవగాహనతో చెప్తున్నాము. మీరు ప్రిపరేషన్ని కంటిన్యూ చేసుకోవడానికి అనుకూలంగా ఉంటే కంటిన్యూ చేసుకోండి. లేదు అంటే సెప్టెంబర్ వరకు వేరే ఇతరత్ర అన్ని వర్కులు చేసుకుంటూ కూడా చదువుకోవడానికి ప్రయత్నించండి. సెప్టెంబర్ తర్వాత మనం DSC notification expect చేయొచ్చు. అండ్ ఈ జాబ్ క్యాలెండర్ కూడా మళ్ళీ రీషెడ్యూల్ చేసి ప్రాపర్గా ఎప్పుడు ఏమి ఉంటుందని చెప్పేసి వేయబోతున్నారు. సో దానికి సంబంధించి మళ్ళీ, ఎందుకంటే గతంలోనే గ్రూప్ 4 గ్రూప్ 3 నోటిఫికేషన్స్ వచ్చాయి, మళ్ళీ ఇంకొకసారి గ్రూప్ 3 గ్రూప్ 4 నోటిఫికేషన్స్ కూడా రాబోతున్నాయి. సో దానికి సంబంధించి కూడా ఈ జాబ్ క్యాలెండర్లో మెన్షన్ చేయబోతున్నారు. అంగన్వాడీ పోస్టులు కానీ, ఇండియా గ్రూప్ 3 గ్రూప్ 4 పోస్టులు కానీ, గ్రూప్ 2 గ్రూప్ 1 పోస్టులు కానీ, DSCకి సంబంధించి కానీ, గ్రూప్లో కానీ ఇతరత్ర నోటిఫికేషన్స్ అన్నీ కలిపి జాబ్ క్యాలెండర్గా ప్రిపేర్ చేయబోతున్నారు. సో రానున్న అసెంబ్లీ సెషన్లో కూడా వాటిని పెట్టడానికి అవకాశం ఉంది. సో ఇవన్నీ అంశాలను దృష్టిలో పెట్టుకొని మీ ప్రిపరేషన్ అయితే కంటిన్యూ చేస్తూ ఉండండి. All the best.